సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి harish rao నిప్పులు చెరిగారు. ప్రభుత్వ తప్పిదాలను ఎత్తి చూపిస్తున్న యూట్యూబ్లను చూస్తే రేవంత్ రెడ్డికి వెన్నులో వణుకు పుడుతుందంటూ harish rao పేర్కొన్నారు. ఫార్మాసిటీ, మెట్రో రైల్ విషయంలో రేవంత్ రెడ్డి రూట్ మార్చారని harish rao ధ్వజమెత్తారు. రేవంత్ రెడ్డి హైడ్రా పేరుతో డ్రామాలు చేస్తున్నారని మండిపడ్డారు. ఇక హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ను రేవంత్ రెడ్డి ఖతం చేశారు. ఇక రియల్ ఎస్టేట్ కూడా పూర్తిగా పడిపోయిందంటూ harish rao తెలిపారు. రాష్ట్రంలో 50% మించి రుణమాఫీ కాలేదన్నారు. 41 లక్షల మందికి రుణమాఫీ అవ్వాల్సి ఉంటే 21 లక్షల మందికి రుణమాఫీ కాలేదని తెలిపారు. చివరకు రైతు బంధు కూడా ఎగ్గొట్టారని ఎద్దేవా చేశారు. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వం రెండుసార్లు రుణమాఫీ చేసిందన్నారు. దొడ్డు వడ్లకు బోనస్ అని ప్రకటించి బోగస్ చేశారంటూ harish rao మండిపడ్డారు.
యూట్యూబ్లు కొద్ది నిమిషాల్లో, సెకండ్లలోనే సమాచారాన్ని ప్రజలకు చేరవేస్తూ ఎంతో క్రియాశీలక పాత్ర పోషిస్తా ఉన్నాయి. కానీ యూట్యూబ్లు చూస్తే వెన్నులో వణుకు పుడతా ఉంది. యూట్యూబ్ ఛానళ్ల మీద అక్రమ కేసులు పెడతా ఉన్నాడు. యూట్యూబ్ ఛానళ్లను కట్టడి చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఉన్నదంటే అంత ఉలికెందుకు రేవంత్ రెడ్డి గారు మీకు? నువ్వు గతంలో ఏం మాట్లాడినావు, ఇవాళ నువ్వేం చేస్తున్నావో కళ్ళకు కనబడ్డట్టు, కళ్ళకు కట్టినట్టు ప్రజల ముందు పెడతా ఉన్నారు. నీ డొల్లతనం బయటపడ్డది. ఆ రోజు ఫార్మాసిటీ రద్దన్నావు, మళ్ళీ తెల్లారే లేలే రద్దు కాలేదు అన్నావు. మెట్రో రైలు రద్దన్నావు, ఏ లేలే అట్లేం కాదు, తెల్లారి మళ్ళీ ఏమన్నావు, రూట్ మార్చినా అని ప్లేటు మార్చినావు. ఏ నిర్ణయం మీద కూడా.